ఈ సినిమా చెప్తాను ఇప్పుడే. నీ అమ్మ. చూడు, బాడీ Prabhas అన్న RajaSaab సినిమా చూసా. ఇది బాడీ, ఇది బాడీతో ఫైట్ చేస్తున్నా. Prabhas అన్న, ఓ దెయ్యాలు, ఓ దెయ్యాలు, దెయ్యాలు, ఒర్రే దెయ్యాలు, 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 దెయ్యాలు. అయ్యా, Prabhas అన్న, దెయ్యాలు, Prabhas అన్న, Prabhas అన్న, అన్న, అయ్యా బాబా, అమ్మా, అయ్యా, దెయ్యాలు, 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 ఓ అమ్మ దెయ్యాలు వచ్చాడు. ఆ, Prabhas అన్న వచ్చాడు. అమ్మ దెయ్యాలు, ఏయ్, ఏయ్, ఓ దెయ్యాలు కూడా వేస్తా, దెయ్యాలు వేస్తా. ఓ బౌస్. సినిమా ఇప్పుడే చెప్తున్నా, వరల్డ్ వైడ్ ఈ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో బాహుబలి రికార్డులు మళ్ళీ బ్రేక్ చేస్తుంది. బాహుబలి సినిమాని మళ్ళీ కొట్టాలంటే Prabhas అన్న వాళ్ళే, ఏ సినిమా హీరో వల్ల కాదు. ఇంకా ఈ సంక్రాంతికి రికార్డుల మూత, కలెక్షన్ల కోత మొదలైంది. ఇంకా దీన్ని ఎవడు ఆపలేడు. అంతే. బాడీ Prabhas అన్న RajaSaab సినిమా చూసా. ఇది బాడీ, ఇది బాడీతో ఫైట్ చేస్తున్నా. Prabhas అన్న, ఓ దెయ్యాలు, ఓ దెయ్యాలు, దెయ్యాలు, ఒర్రే దెయ్యాలు, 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 దెయ్యాలు. అయ్యా, Prabhas అన్న, దెయ్యాలు, Prabhas అన్న, Prabhas అన్న, అన్న, అయ్యా బాబా, అమ్మా, అయ్యా, దెయ్యాలు, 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 ఓ అమ్మ దెయ్యాలు వచ్చాడు. ఆ, Prabhas అన్న వచ్చాడు. అమ్మ దెయ్యాలు, ఏయ్, ఏయ్, ఓ దెయ్యాలు కూడా వేస్తా, దెయ్యాలు వేస్తా. ఓ బౌస్. సినిమా ఇప్పుడే చెప్తున్నా, వరల్డ్ వైడ్ ఈ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో బాహుబలి రికార్డులు మళ్ళీ బ్రేక్ చేస్తుంది. బాహుబలి సినిమాని మళ్ళీ కొట్టాలంటే Prabhas అన్న వాళ్ళే, ఏ సినిమా హీరో వల్ల కాదు. ఇంకా ఈ సంక్రాంతికి రికార్డుల మూత, కలెక్షన్ల కోత మొదలైంది. ఇంకా దీన్ని ఎవడు ఆపలేడు. అంతే.